Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు రెసిపీ gongura senagapappu curry అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం గోంగూరతో పప్పు చట్నీ చేసుకుంటాం కదా, ఇలా శనగపప్పు వేసి చూడండి, ఈ కర్రీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రైస్ మొత్తం మీరు దీంతోనే తింటారు. ఇది పులుసు టైప్లోనే ఉంటుంది, కాకపోతే దీనిలో శనగపప్పు ఉండడం వల్ల ఈ కర్రీకి మరింత రుచి యాడ్ అవుతుందండి. ఇది పాతకాలంలో చేసుకునే కర్రీ, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. ఒక ఉల్లిపాయ ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా తరగండి. నెక్స్ట్ దీనిలో ఆరేడు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గోంగూరకి ఉప్పు కారం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక్క నిమిషం వేగనివ్వాలి. దీనిలోనే కొంచెం పసుపు అలాగే రెండు టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు కూడా కొంచెం పెద్దవిగా కట్ చేయండి. దీనిలోకి ఉప్పు వచ్చేసి ఇది కళ్ళుప్పు అండి, ఇది కొంచెం ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఈ రెసిపీలో ఉప్పు కారం అనేది మనం తీసుకున్న గోంగూర పులుపును బట్టి పెరగడం తగ్గడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక గంట సేపు నానపెట్టిన ఒక పావు కప్పు శనగపప్పుని ఈ దీనిలో వేసుకోండి. శనగపప్పుని దీనిలో కలిపి స్టార్టింగ్ నుంచే ఉడికించడం వల్ల పప్పు బాగా ఉడుకుతుందనమాట. చూడండి, ఇది వచ్చేసి ఒక పెద్ద కట్ట గోంగూర ఆకులు మాత్రమే కోసి వాటర్లో శుభ్రంగా రెండు మూడు సార్లుగా కడిగి వాటర్ వడకట్టిన తర్వాత ఈ గోంగూర మొత్తాన్ని కూడా దీనిలో పెట్టేసుకోవాలి. గోంగూర పెట్టేటప్పుడు మనకి ఇది నిండుగా ఉంది అనిపిస్తుంది, కానీ కొంచెం బాగా నొక్కి లోపలికి పెట్టేసి మూత పెట్టినట్లయితే ఒక ఐదు నిమిషాలకే ఆకంతా కూడా తగ్గిపోతుందన్నమాట. చూడండి, ఐదు నిమిషాలకి గోంగూర అంతా తగ్గిపోయింది కదా. ఇప్పుడు కలిపేసుకుందాము. దీనిలోనే వాటర్ ఊరుతాయన్నమాట. టమాటాలు అలాగే గోంగూరలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దీనిలో ఎక్కడ మనం వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. సెగ తక్కువ పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ఇక్కడ గోంగూర పులుపుదనాన్ని బట్టి మనకు ఉప్పు కారం పడతాయి. నేను తీసుకున్న పచ్చిమిర్చి బాగా ఘాటు ఉన్నాయండి. సో నాకు ఈ గోంగూర కర్రీలో ఆ పచ్చిమిర్చి కారమే సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోనట్లుంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకుంటే ఈ గోంగూర అంతా ఉడికిపోయి మెత్తగా అవుతుందండి. చూడండి, మనకి శనగపప్పు కూడా ఉడికింది. అంటే పప్పు మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట, మనకి కొంచెం పంటి కింద పడేటట్లుగా ఈ విధంగా ఉడికించుకోవాలి. సో gongura senagapappu curry రెడీ అండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. అంతే ఫ్రెండ్స్, gongura senagapappu curry రెడీ. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. నార్మల్ వైట్ రైస్కే కాదండి, బగారా రైస్లో కూడా అద్దరిపోతుంది. గోంగూర హెల్త్కి చాలా చాలా మంచిది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.